Hi friends, welcome to Vijay Kumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే నాకు చాలామంది అడిగారనమాట, అన్న కొత్త వారికి రైతు అంటే మేము రీసెంట్గానే తెలంగాణ గురించి మాట్లాడుతున్నాను అనమాట. రీసెంట్గానే మేము భూమి పేరు అనేది పట్టాన్ని చేసుకోవటం అనేది జరిగింది. దానికి సంబంధించి రైతు బీమా కోసం మేము ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వస్తుందా, అదేవిధంగా ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అదేవిధంగా రైతు బంధుకు ఏ విధంగా అప్లై చేసుకోవాలని నాకు చాలామంది అడగటం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను రైతు బీమా గురించి అనేది మాట్లాడుతున్నాను అనమాట. ఇది చాలామందికి అనేది రైతు బీమా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి రాదనమాట. అంటే తెలంగాణలో మనకు ఆప్షన్ అనేది లేదు. కానీ ఆ ఆప్షన్ ఎక్కడ ఉందంటే తెలంగాణలో అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే మీ యొక్క మండలంలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ మీరు అనేది రైతు బీమా పథకానికి అనేది అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసుకోవడానికి ఇంతకుముందు అనేది ఆప్షన్ అనేది లేదు, కానీ ఇప్పుడు రీసెంట్గా అనేది మనకు తీసుకురావటం అనేది జరిగిందనమాట. వారికి ఎవరికి అనేది ఈ ఎలిజిబిలిటీ ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. దీనికి సంబంధించి తెలంగాణ వ్యవసాయ శాఖ అనేది మనకు ఒక ఉత్తర్వులు జారీ చేయటం అనేది జరిగింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి వ్యవసాయ శాఖ రైతు బీమా తెలంగాణ ప్రభుత్వం. ఇక్కడ చూడండి చివరి తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. ఇక్కడ మనకు వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే కొత్త పట్టదారు రైతులకు జూన్ ఇరవై ఎనిమిది వరకు పట్టా పాస్బుక్లు వచ్చిన వారికి ఇంతవరకు రైతు బీమా అప్లై చేసుకోకపోయినా రైతులకు బీమా చేసుకోవాలన్నమాట. అంటే ఇంతకుముందు ఎంత ఎప్పుడు అప్లై చేసుకోకపోయినా వారు అనేది ఇప్పుడు జూన్ ట్వంటీ ఎయిట్ డేట్ అనేది వరకు తర్వాత ప తర్వాత వరకు అయినా పట్టాల వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు అనమాట. గతంలో బీమా చేసుకున్న వాళ్ళ మార్పులు ఏదంటే ఆధార్ లేకపోతే, అదేవిధంగా నామినీ చనిపోతే కొత్త మార్పులకు చివరి తేదీ జూలై ముప్పై తేదీ అనమాట. అంటే మీ ఇంట్లో ఎవరి పేరు మీద భూమి ఉండి ఉంది వాళ్ళకు నామినీ ఉన్న వాళ్ళు అనేది చనిపోయినారు అనుకో, వాళ్ళు అనేది వేరే పేరు అనేది గతంలో ఆప్షన్ లేకుండా ఇప్పుడు అనేది మనం చేసుకోవచ్చని మనకు వీళ్ళు అనేది ప్రకటించడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనమాట ఇక్కడ చూసుకోండి. కొత్తగా పాస్బుక్ ఇచ్చిన రైతులకు మాత్రమే రైతు బీమా దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. దీనికి సంబంధించి గతంలో కూడా నేను వీడియో చేయటం అనేది జరిగింది అనమాట. ఫామ్ ఏ విధంగా నింపాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలని పూర్తిగా వీడియో అనేది మన డి వీడియో కింద డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు చూసుకోవచ్చు ఫామ్ ఏ విధంగా నింపి ఎక్కడ సబ్మిట్ చేయాలని. అదేవిధంగా ఇక్కడ మనకు చూడండి దానికి కావాల్సిన పత్రాలు అనమాట. దరఖాస్తు ఫామ్ అనేది, అప్లికేషన్ ఫామ్ అనేది నేను వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి మీరు కావాలంటే. ఇక్కడ పాస్బుక్ లేదా రైతు పట్టాదారు పాస్బుక్ లేకపోతే M R O office digital D S paper మీద మనకు పాస్బుక్ రాకపోతే ఒక పేపర్ అనేది మనకు ప్రొవైడ్ చేయటం అనేది జరుగుతుంది కదా, మీకు ఆన్లైన్లో ఎక్కిందని ఆ యొక్క పేపర్ ఉన్న సరిపోతుందని వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఒక అదేవిధంగా రైతు ఆధార్ కార్డు, అదేవిధంగా మీరు ఎవరైతే నామినీని ఎంచుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డు అనేది మనం తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒకవేళ మీ ద మీ దగ్గర ఉన్న నామినీ అనేది మైనర్ అయింది అనుకోండి, మైనర్ అన్ అయితే మీ యొక్క భూమి ఎవరిపైన ఉందో వాళ్ళు మేజర్ అనేది ఉండాలి. అంటే కొందరికి చిన్నపిల్లల పైన కూడా భూమి పేరు ఉంటుంది కదా, అదే విధంగా కాకుండా ఎవరైనా ఒకరు కంపల్సరీ మేజర్ ఉండాలని వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా వాళ్ళిద్దరి ఆధార్ కార్డు జిరాక్స్లకు ఏఈఓ ఏఈ సమక్షంలో దరఖాస్తు చేసి ఇవ్వాలన్నమాట. వాళ్ళు అప్లికేషన్ అనేది సమక్షంలో దరఖాస్తు చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఆరు మధ్యలో పుట్టిన రైతులకు మాత్రమే రైతు బీమా వర్తిస్తుందని వీళ్ళు ఇక్కడ చెప్పటం అనేది జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఐదు తర్వాత రెండు వేల ఆరు లోపు ఉన్న వారికి మాత్రమే ఈ రైతు బీమా పథకం అనేది వర్తిస్తుందని చెప్పటం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసున్న రైతులకు మాత్రమే అర్హులు. అంటే మీ యొక్క ఆధార్ కార్డులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారు మాత్రమే ఈ పథకానికి అర్హులని చెప్పటం అనేది జరిగింది. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. దానికి సంబంధించి ఇంకొక ఆర్టికల్ అనేది మనకు రావటం అనేది జరిగింది, అది చూద్దాం. ఇక్కడ చూడండి, రెన్యువల్ చేసుకోవడానికి కూడా వాళ్ళు అవకాశం ఇస్తున్నామని చెప్పటం అనేది జరిగింది. రైతు బీమాకు రెన్యువల్ ఐదు రోజులు మాత్రమే గడు గడువు అనమాట. ఇక్కడ జయశంకర్ అని చెప్పడం అనేది జరిగింది. దీనికి ఇంతకుముందు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ విధంగా ఉంది కాబట్టి మీరు ఎవరైనా ఇంతకు అప్లై చేసుకోలేరు అనుకోండి రైతు బీమాకు, ఇప్పుడు వెళ్ళి వెంటనే అప్లై చేసుకోవాలని మనమే అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.